Hey viewers, welcome back to Lavanya Randoms. So wedding, Ugadi వీటి అన్నిటికీ షాపింగ్ కోసం ఎక్కడ చేయాలని వెతుకుతూ ఉన్నారా? అయితే మీకు ఈ కలెక్షన్స్ చాలా బాగా నచ్చేస్తాయండి. ఈ శారీస్ అయితే budget friendly and exclusive bridal collection అయితే మీ ముందుకు వచ్చేసింది from Aaradhya Silks and Fabrics. ఈ షాప్ ఎక్కడో కాదండి, K P H B Malabar Gold and Diamonds and Women's World మధ్య రోడ్లో స్ట్రైట్కి వచ్చేసి రైట్ సైడ్ రాగానే మీకు షాప్ అయితే అవైలబిలిటీ ఉంటుంది. వీళ్ళు ఉగాది ఫెస్టివల్ ఆఫర్కి అయితే ఏప్రిల్ వరకు మంచి డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. ఆఫర్ని మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. అండ్ వీళ్ళ దగ్గర ఎక్స్క్లూజివ్ బ్రైడల్ కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది. షాప్ అయితే విజిట్ చేయండి, మీకు శారీస్ క్వాలిటీ అయితే తెలుస్తుంది. అండ్ వీడియోని లాస్ట్ వరకు వాచ్ చేయండి.
హాయ్ అండి, welcome to Aaradhya Silks. So video చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మన షాప్ నుంచి ఈ మంత్ ఏప్రిల్ మంత్ మొత్తం కూడా ఈ ఉగాది, రంజాన్, శ్రీరామనవమి అండ్ పెళ్ళిళ్ళు ఇవన్నిటి కోసము ఆఫర్స్ పెడుతున్నాము. సో ఈ ఏప్రిల్ మంత్ మొత్తం కూడా పట్టు శారీస్ మీద ట్వంటీ పర్సెంట్, Fancy sarees మీద ఫిఫ్టీన్ పర్సెంట్, అలాగే మనకు మ్యాచింగ్ సెంటర్ ఉంది కదా, టోటల్ ఎంటైర్ మ్యాచింగ్ లో కూడా మనకు ఫ్యాబ్రిక్స్ మీద ఫిఫ్టీన్ పర్సెంట్. సో చాలా చాలా బెస్ట్ డిస్కౌంట్స్ ఉన్నాయి. ఈ ఆఫర్ని ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. So thank you.
Hi అండి, welcome to Aaradhya Silks అండి. మా షాప్ వచ్చేసి Kphb road number ఫైవ్లో అండి. ఈరోజు మనం చూసే శారీస్ అన్ని కంచిపట్టు బ్రైడల్ వేర్ అండి. ఒక్కొక్క శారీ నీట్గా చూపిస్తాను మీకు. ఇది కుట్టు శారీ అంటారండి, కుట్టు శారీ. ఇది చాలా నీట్గా ఉంటుందండి, వీవింగ్ కూడా మీకు. ఒకసారి చూడండి, శారీ అంతా ఇలా వస్తుంది, పళ్ళు బ్లౌజ్ వస్తుంది ఇలా. ఇలానే వీటిలోనే చాలా కాంబినేషన్స్ ఉంటాయి.
సో ఇది one more colour option, blue and green.
One more one more colour option madam. ఇలా మీకు చాలా చాలా ఉంటాయి. ఇది వచ్చేసి నాలుగు కొమ్ముల చీర అంటారు. ఇవన్నీ bridal wear bridal wear saris అండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది శారీ కూడా, చాలా సాఫ్ట్ ఉంటుంది. మీరు ఎలా మడత పెట్టినా కూడా అసలు చాలా అంటే సాఫ్ట్లో అంటే సాఫ్ట్లో వస్తుంది. మీరు మీరు చీర ఎలా మడత పెట్టినా కూడా మళ్ళీ సేమ్ పొజిషన్కి వస్తుంది.
సో ప్రైస్ ఎంత అండి?
ఈ ప్రైజెస్ వచ్చేసి మీకు one seven double nine madam.
Nine.
Twenty percent discount ఉంటుంది ఈ మంత్ మాత్రమే,
Okay, Ugadi special offer అంటారా?
ఉగాది Special offer. ఇది ఒరిజినల్ కుట్టు శారీ.
ఓకే,
చూడండి చాలా బాగుంటాయి చూడండి. కలర్స్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఉంటాయి.
సో గోల్డ్ అండ్ పర్పుల్ షేడ్లో వస్తుందండి, మంచి షైనీ కలర్లో ఉంది.
గోల్డ్ అండ్ పర్పుల్ షేడ్. అందులోనే ఇంకొకటి. ఇవన్నీ బ్రైడల్ వేర్ శారీస్ అండి. మీకు మార్కెట్లో కంటే మా దగ్గర మీకు చాలా తక్కువ రీజనబుల్ రేట్లో దొరుకుతాయండి. ఎందుకంటే డైరెక్ట్ మేమే వీవర్స్ కాబట్టి మీకు ఇంకా దీని మీద ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంటుంది మీకు.
సో ప్రైస్ అనేది seventeen double nine.
Seventeen double nine zero మీకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది ఈ మంత్ మాత్రము. అందరిలాగా ఫార్టీ ఫార్టీ థౌజండ్ వేసేసి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అలా ఉండదండి. ఒకటే ఈ మంత్ మాత్రమే ఆఫర్ ఉంటుంది ఇది. ఇది మీకు చాలా చాలా ఆప్షన్స్ ఉంటాయి. కలర్ ఆప్షన్స్ కానీ ఏదైనా కూడా చాలా మంచి మంచి కలర్స్ ఉంటాయి మీకు. ఇందులోనే ఇప్పుడు మీకు ఇంకా మంచి క్వాలిటీ శారీస్ చూపిస్తాను చూడండి. ఇది రేషం బై రేషం అండి.
సో మంచి లావెండర్ కలర్ అండి, చిన్న చిన్న బుటీస్ వచ్చేసి సిల్వర్ బార్డర్ ఇచ్చేసారు.
చిన్న చిన్న బుట్టీస్, బ్లౌజ్ కూడా మీకు బ్రోకెట్ వస్తుంది. ఇది ఏంటంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, శారీ అంతా సెల్ఫ్ వస్తుంది. మీరు మళ్ళీ బ్లౌజ్ కూడా వేరే తీసుకోవాల్సిన అవసరం రాదు.
సో మంచి parrot green with brinjal colour blouse వస్తుంది మీకు.
చాలా బ్లౌజ్ కూడా మీకు మగ్గం వర్క్ వేసినా కూడా ఆగుద్దండి.
మొత్తం శారీ అంతా అయితే ఓవరాల్ డిజైన్ ఇచ్చేసారు, అందుకే బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ వచ్చేసి.
ఓవరాల్ డిజైన్ అంతా ఇది, బ్లౌజ్ మాత్రం ఒకటి ప్లెయిన్ వచ్చేస్తుంది విత్ బార్డర్. మీరు వర్క్ చేయించుకున్నా కూడా వర్క్ కూడా ఆగిద్ది. అందులోనే సేమ్లోనే డిజైన్లోనే ఇంకొక కలర్,
ఇంకొకటి మా వన్ మోర్ బేబీ పింక్ కలర్లో అండి.
red colour blouse,
so price వచ్చి twenty two thousand.
twenty two thousand అండి. ఇది మీరు శారీ కాల్చినా కూడా శారీ బంద్ చేస్తే మీకు ఇందులో ఫిఫ్టీ గ్రామ్ సిల్వర్ వస్తుందండి, ఇదైతే గ్యారంటీ.
ఓకే.
మీకు వస్తే మంచి శారీ చూడండి, నావీ బ్లూ టోను, మొత్తం అంతా నావీ బ్లూ టోను, చీర అంతా ఇలా డిజైన్ వస్తుంది. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది.
ఓకే.
ఈ శారీస్ అన్నీ కూడా మా సొంత మగ్గాల మీద నేసినట్టు మేడం. మీకు మార్కెట్ మీద మాది ఖచ్చితంగా thirty to forty percent difference ఉంటుంది శారీ పైన, ఏ శారీ పైన అయినా కూడా
సో మీరు షాప్కి వచ్చి విజిట్ చేస్తే తెలుస్తుంది మీకు శారీ క్వాలిటీ అనేది.
శారీ క్వాలిటీ తెలుస్తుంది. మీరు కావాలంటే ఫోటో తీసుకొని ఇంకా పది షాపులు తిరిగి కంపేర్ కూడా చేసుకోవచ్చు. ఒకసారి షాప్కు విజిట్ అవ్వండి. మీకు చూపించేదంతా maximum zero point five percent అండి, ఇంకా నైంటీ నైన్ పర్సెంట్ స్టాక్ ఉంటుంది. ఏదో కొద్దిగా ఎక్స్క్లూజివ్ డిజైన్స్ మాత్రమే మీకు చూపిస్తున్నాము.
ఓకే.
ఇంకా ఇందులో మీకు చాలా చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇది జీరో టు హండ్రెడ్ అండి, లావెండర్ పైన మొత్తం అంతా బాడీ అంతా జీరో వస్తుంది. ఇక్కడికి వచ్చేసరికి మీకు బార్డర్స్ బార్డర్స్కి వచ్చేసరికి హండ్రెడ్ వస్తుంది. మీరు చూడండి బాగా కనబడుతుంది. ఇదంతా జీరో టు హండ్రెడ్ అంటామండి.
ఓకే.
ఈ శారీస్ కూడా చాలా రీజనబుల్ రేట్లు ఉంటాయండి. ఒకసారి మీరు విజిట్ అవుతే కనుక మీకు ఒకసారి ఐడియా వస్తుంది మీకు.
శారీ చూడండి, మెహందీ కలర్ లాగా వస్తుంది ఇది, చాలా
Green with pink colour combination.
బాగుంది. ఇది ఒరిజినల్ కుట్టు అండి. సిల్వర్ కలర్కి బాటిల్ గ్రీన్ బార్డర్ వస్తుంది. శారీ కూడా చాలా బాగుంటుంది. శారీ కూడా చూడండి చాలా బాగుంది. ఇది టిష్యూ బై టిష్యూ అండి.
ఓకే,
అందులోనే same silver tone to pink colour,
కొంచెం ఫ్లవర్స్ అనేది డిజైన్ ప్యాటర్న్ మారుతుంది.
design బాగా ఎలివేట్ అవుతుంది.
చాలా బ్రైట్ కలర్ కాంబినేషన్ అండి, సిల్వర్ విత్ పింక్.
కడితే కనుక చాలా బాగుంటుంది. అందులోనే ఇంకో షేడ్, ఇది బేబీ పింక్కి ఐస్ బ్లూ కలర్. ఇది చాలా బాగుంది చూడండి డిజైన్. డిజైన్ కూడా ఇలా పెడితే కనుక మీకు అర్థమవుతుంది, వీవింగ్లో ఉండే అద్భుతం అర్థమవుతుంది మీకు.
సో మంచి ప్యాస్టల్ కలర్స్ లుక్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. వన్స్ అయితే విజిట్ చేయండి షాప్కి.
ఇది కూడా టిష్యూ బై టిష్యూ అండి. శారీ మొత్తం అంతా ఒకటే దాంట్లో ఉంటుంది, పేస్టల్ కలర్.
పేస్టల్ కలర్ మీరు ట్రై చేస్తే మాత్రం మంచి డీసెంట్ లుక్ అయితే వస్తుందండి.
ఇది చూడండి ఇంకొక అద్భుతం. ఒకసారి షాప్కి వచ్చి విజిట్ చేస్తే మీకు ఇంకా క్వాలిటీ అన్నీ కూడా మీకు అర్థమవుతాయి. నెక్స్ట్ టైం నుంచి మీరు ఆన్లైన్లో కూడా కావాలన్నా కూడా మా దగ్గర ట్రస్ట్ చేసి మీరు పర్చేస్ చేసుకోవచ్చండి. ఇంకొకటి గోల్డ్కి లావెండర్, ఇది కూడా టిష్యూ బై టిష్యూ అండి. టిష్యూ బై టిష్యూ ఇది కూడా. ఇది ఈక్వల్ బార్డర్ తోటి, ఇది ఈక్వల్ బార్డర్ అండి మొత్తము.
సో స్మాల్ బార్డర్ కావాలనుకునే వాళ్ళకి ఇది మంచి ఆప్షన్ అండి.
దీన్ని మూడు కొమ్ములు అంటారండి, మూడు మీనాలు ఉంటాయి.
ఓకే,
మూడు కొమ్ములు అంటే ఏంటంటే కనుక దీంట్లో మీకు మూడు షేడ్లు కనపడతాయండి. ఇది ఒక షేడు, ఇది ఒక షేడు, ఇది ఒక ఫ్లవర్ ఒక షేడు, అలా మూడు కొమ్ములన్నీ అలా మీకు డిఫైన్ చేయొచ్చు. ఇది కూడా చాలా బాగుంటుంది చూడండి. ఇప్పుడు వచ్చిందండి స్టాకు, ఒక మూడు వందల చీరలు దాకా వచ్చాయి ఉప్పాడలో. ఉప్పాడ చీరలు కొత్త స్టాకు ఇప్పుడు ఓపెన్ చేసాము. చాలా బాగుంటాయి. ఇందులో కూడా కాంబినేషన్స్ కూడా చాలా చాలా శారీస్ కూడా ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ ఉంటాయి.
చూడండి, చాలా బాగుంటుంది.
Green and maroon colour combination.
Green and maroon combination, checks with బుట్ట విత్ రిచ్ పళ్ళు. శారీ కూడా చాలా బాగుంటుంది. మీకు బార్డర్ అంతా లైన్స్ లైన్స్ చెక్స్, పైన బుట్టీస్ వస్తుంది, పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది.
బార్డర్ అంతా లైన్స్ చెక్స్ తో వచ్చేసి బుటీస్ వచ్చేసినాయి అండి బాగా.
చాలా బాగుంటుంది మేడం. కొత్త స్టాకు ఇది, మీకు మూడు నాలుగు రోజులు అయిపోద్ది. చూడండి, ఇది చూడండి, కంచి బార్డర్, ఉప్పాడ పైన కంచి బార్డరు,
బార్డర్ చాలా హైలైట్ గా ఇచ్చారండి.
ఉప్పాడలోనే మీనా బార్డర్ విత్ రిచ్ పళ్ళు. ఇవి.